అర్ధరాత్రి బీహార్లోని ఒక చిన్న రైల్వే స్టేషన్. ఒక నల్లని రైలు సడన్ గా దూసుకువచ్చింది. దాని లోపల ఎవరూ లేరు. కానీ హారన్ గట్టిగా మోగించుకుంటూ వేగంగా వెళ్ళింది. ఆ ట్రాక్ కి దగ్గరగా ఉన్న రైల్వే సిబ్బంది ప్రాణాలు అనంత వాయుల్లో కలిపేసింది. మరుసటి రోజు వారి మృతదేహాలు ట్రాక్ పక్కన పడి ఉన్నాయి. శరీరంపై ఒక్క గాయము, నెత్తురు మరక లేదు. ఆ రైలు ఏ స్టేషన్లోనూ రికార్డు అవ్వలేదు. అసలు ట్రాక్ పై ఆ రైలే లేదు. అయితే అది కల లేక చావు పిలుపా? ఈ రోజు మీరు తెలుసుకోబోయే కథ మీరు నిద్రలో కూడా మర్చిపోలేరు. బీహార్లోని జమాల్పూర్ రైల్వే స్టేషన్ లో జరిగిన యథార్థ సంఘటన. వివరాల్లోకి వెళ్తే అది 2002వ సంవత్సరం జూలై నెల రాత్రి. ఊరు నిశ్శబ్దంగా ఉంది. బీహార్లోని జమాల్పూర్ రైల్వే స్టేషన్ రాత్రి 11:30 దాటుతోంది. అక్కడే ఉన్న జనాలు నిద్రలోకి జారుకుంటున్నారు. కానీ ఇద్దరు కార్మికులు తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారు. అంతా నిమిషాల్లో జరిగిపోయింది. కేవలం కొన్ని నిమిషాల్లో ఒక రహస్యమైన సంఘటన ఏళ్ల తరబడి ఇప్పటికీ వాస్తవం ఏంటో తెలియకుండా మిగిలిపోయింది. రాత్రి సుమారు 11:47 స్టేషన్ కు సమీపంలో ఇద్దరు రైల్వే కార్మికులు, ఒకరు విజయ్, ఇంకొకరు అఖిలేష్ ట్రాక్ మరమ్మత్తు పనులు చేస్తున్నారు. చుట్టూ చీకటి, చిన్న లాంతర్ వెలుగులో పని చేసుకుంటున్నారు. ఒకవైపు నుండి మంచుగాలులు, పైగా ఆ ప్రాంతం ఊరికి దూరంగా విసిరేసినట్టుంటుంది. వాళ్ల పని గంటలు ముగియడానికి ఇంకొన్ని నిమిషాలే మిగిలి ఉన్నాయి. అకస్మాత్తుగా ఆకాశం దద్దరిల్లేలా రైలు హారన్ వినిపించింది. సిగ్నల్ మాత్రం ఎర్రగా ఉంది. రైళ్లు రావాల్సిన సమయం కూడా కాదు. వాళ్ళు ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోయారు. వారి పక్క నుండి పొగతో కూడిన ఓ నల్లని ఆకారం వేగంగా వస్తున్నట్లు కనిపించింది. వారు ముందు నుంచే దాని వేగాన్ని గుర్తించారు. ఇద్దరూ చేతులూపుతూ ట్రైన్ ఆపమని సైగలు చేశారు. కానీ ఆ ట్రైన్ ఆగలేదు. ఆ ఇద్దరి నుండి వినిపించిన ఆఖరి మాటలు, ఇది ఏ రైలు? అంతే. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కనిపించలేదు. మరుసటి రోజు ఉదయం ట్రాక్ పక్కన రెండు మృతదేహాలు కనిపించాయి. ఆ రెండు మృతదేహాలు విజయ్, అఖిలేష్వి. కానీ అవి ప్రమాదంలో చనిపోయినట్లు కాకుండా ఏదో చూసి భయపడడం వలన చనిపోయినట్లుగా అనిపించాయి. వారి శరీరంపై ఎలాంటి గాయాలు లేవు, రక్తపు మరకలు లేవు. కానీ వాళ్ల ముఖాలు భయంతో ముడుచుకున్నట్లుగా ఉన్నాయి. పోలీసులు వచ్చారు. రైల్వే అధికారులు విచారణ మొదలుపెట్టారు. Station log books, traffic data అన్నీ చెక్ చేశారు. కానీ ఆ రోజు రాత్రి ఆ టైంలో స్టేషన్ కు ఏ రైలు ట్రాక్ మీద లేదని అన్ని రికార్డులు చెబుతున్నాయి. ఇక విచారించిన ప్రతి ఒక్కరి మదిలో ఒకే ప్రశ్న, ఆ రైలు ఎవరిది? అంతేకాదు, ఆ సమయంలో పక్క స్టేషన్ లో కూడా ఆ ట్రైన్ వచ్చిన దాఖలాలు లేవు. రికార్డులలో ఏ టికెట్ లేకపోవడం, డ్రైవర్ డాక్యుమెంట్స్ లేకపోవడం, హారన్ శబ్దం మాత్రమే వినిపించడంతో ఇది మామూలు సంఘటన కాదని ప్రజలు నమ్మారు. కొంతకాలానికి ఈ సంఘటన విన్న ఒక పెద్ద ఆయన చెప్పిన విషయం విని పోలీసులు, స్థానికులు అందరూ ఒక్కసారిగా కంగారు పడ్డారు. అతను చెప్పిన దాని ప్రకారం చాలా కాలం క్రితం అదే ట్రాక్ పై ఒక స్పెషల్ మిలిటరీ ట్రైన్ పర్వత ప్రాంతంలో బ్రేక్ ఫెయిల్ అయ్యి లోయలో పడిపోయిందని, ఆ సమయంలో ప్రభుత్వానికి ఏ సమాచారం ఇవ్వకుండా కేసుని మూసేశారని, ఎందుకంటే ఆ ట్రైన్లో మిలిటరీ సామాగ్రి ఇంకా 50 మంది సిబ్బంది ఉన్నారని, వారంతా ఆ దుర్ఘటనలో మరణించారని చెప్పాడు. కానీ దానిపై ఎక్కడా ఆధారాలు లేవు. ఈ సంఘటనను ఎవరూ రిపోర్ట్ చేయలేదు. ఫైళ్లు అన్నీ తుడిచిపెట్టిపోయినట్లు అనిపించాయి. అప్పుడు మొదలయ్యాయి ఊహాగానాలు. కొంతమంది స్థానికులు చెప్పిన ప్రకారం అదే ట్రైన్ మళ్లీ నెలకోసారి రావడం చూశారట. ప్రతిరోజు వచ్చే ట్రైన్ కాదు అది, వాస్తవికమైన నీడ అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక ఒక రైల్వే వాచ్మెన్ చెప్పిన కథ అంతకంటే ఘోరంగా ఉంది. అతని కథనం ప్రకారం ఆ రాత్రి స్టేషన్లోనే ఉన్నాను. రాత్రి 11:45కు ఏ రైలు రాదు. కానీ హారన్ మాత్రం వినిపించింది. పొగలాంటి నల్లటి ఆకారం దూసుకెళ్ళింది. నేను నిలబడి చూశాను. లోపల ఎవరూ లేరు. కానీ నేను ఆపమని సైగ చేయడాన్ని చూస్తూ చీకటిలో కనుబొమ్మలతో నా వైపు చూశాడు ఒకడు. అంతే, నా గుండె ఆగినంత పనయింది అని చెప్పాడు ఆ వాచ్మెన్. ఈ సంఘటనను శాస్త్రవేత్తలు మానసిక హాల్యూసినేషన్ లేదా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ డిస్టర్బెన్స్ అని వివరించేందుకు ప్రయత్నించారు. కానీ ఇద్దరు మృత్యువాత పడడం ఎలా జరిగింది? అది అద్దంలో కనిపించే భ్రమ అయితే మనుషులు ఎలా చనిపోయారు? ఆ ట్రైన్ ని చూసిన వాళ్లలో ఇప్పటికీ కొందరు జీవించే ఉన్నారు. కానీ వాళ్ళు దాని గురించి మాట్లాడడం ఆపేశారు. ఎందుకంటే ఆ ట్రైన్ ని చూసిన తర్వాత చాలా మందికి మానసిక సమస్యలు వచ్చాయి. కొంతమందికి నిద్రలేమి, మరికొంతమందికి గుండె సమస్యలు వచ్చాయని స్థానికులు చెబుతారు. ఇలాంటి సంఘటన జరిగిందని నమ్మడం కష్టం. కానీ ఇది నిజంగా జరిగిందనడానికి పోలీసు రికార్డుల్లో ఈ సంఘటన నమోదు కావడం, డెత్ సర్టిఫికెట్లు కూడా ఉన్నాయి. అందులో cause of death unknown shock అని పేర్కొనబడి ఉంది. వాళ్ళు నిజంగా భయంతోనే చనిపోయారా? అసలు మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఇది ఇలా ఉండగా 2005లో ఒక మీడియా సంస్థ ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేసింది. వాళ్ళు ఆ ట్రాక్ పై ఫోటోలు, వీడియోలు తీశారు. కానీ రాత్రి 11:47కు మీడియా సిబ్బంది ఉండగానే హారన్ వినిపించింది. కానీ ట్రైన్ కనిపించలేదు. కెమెరాలో అది రికార్డు కూడా కాలేదు. కానీ ట్రైన్ హారన్ సౌండ్ మాత్రం రికార్డ్ అయ్యింది. అది ట్రైన్ కాదు, ఏమీ కాదు, అంతా ఊహాజనితం అని చెప్పడం చాలా సులభం. కానీ రెండు నిండు ప్రాణాలు కోల్పోయేలా చేసింది. ఇది కల్పితం కాదేమో అన్న అనుమానం ఉత్పన్నమవుతుంది. అది నిజమా? అక్కడి ప్రజల ఊహాజనితమా? లేదంటే అది మనందరికీ ఏదైనా హెచ్చరిక లాంటి సందేశమా? అసలు మనం తెలుసుకోలేని ప్రపంచం మన చుట్టూ ఉందని చెప్పే చిహ్నమా? ఇప్పుడు ఒక ప్రశ్న మిగిలింది. అసలు ఇది మిస్టరీనా, లేక మనం గుర్తించలేని శక్తుల పనా? ఆ ట్రైన్ ఆ రోజు వచ్చిందా రాలేదా? కానీ చనిపోయిన వాళ్ళు మాత్రం నిజమే. వాళ్లకు సమాధానం చెప్పే వాళ్ళు ఎవరూ లేరు. మిగిలిన వాళ్ళు మాత్రం అంతం లేని ఈ అంధకార రహస్యాన్ని కలలా భయంగా బ్రతుకుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.